హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న సోమవారం రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు నుంచి అయితే నేను మళ్ళీ వ్లాగ్స్ ఏం షూట్ చేయలేదు. మండే రోజు షూట్ చేశానండి వ్లాగ్ అయితే. నిన్న పెడదామనుకున్నాను కానీ నిన్న అయితే పాసిబుల్ అవ్వలేదండి. ఈ మధ్య అయితే వ్లాగ్స్ ఎక్కువగా రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయట్లేదండి. నాకైతే పిల్లలతో అస్సలు వీలు అవ్వట్లేదు. అందుకనేసి నేనైతే ఇంకా నాకు వీలున్నప్పుడే పెడదామనేసి లైట్ తీసుకున్నానండి. పిల్లలకు కూడా ఇప్పుడు హెల్త్ అస్సలు బాగాలేదండి. పిల్లలిద్దరికీ ఫీవర్ వచ్చిందండి. సో నిన్ననైతే మొత్తం వాళ్ళతోనే సరిపోయింది. అందుకనేసి వ్లాగ్ అయితే నిన్న ఏం ఎడిటింగ్ అలా చేయలేదండి. ఇంకా వాళ్ళు సిక్ అయ్యేసరికి నాకు కూడా అంత ఎలానో అనిపించిందండి. నాకు కూడా గొంతు నొప్పి లేస్తుంది. ఇంకా మొన్నటి వరకు అంతా బాగానే ఉన్నామండి. ఎందుకో పిల్లలకైతే సడన్గా ఫీవర్ వచ్చింది. నాకేమో గొంతు నొప్పి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా ఫుల్గా గొంతు నొప్పి లేస్తుందండి. సో అందుకనేసి ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ కొంచెం నెమ్మదిగా ఇస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను మొన్న మండే రోజు ఇక్కడ పొద్దున్నే టీ పెట్టానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే అంతకు ముందు రోజు ఏం నానబెట్టలేదు. ఇంకా మా పిల్లలు ఒకటే న్యూడిల్స్ న్యూడిల్స్ అనేసి అడుగుతున్నారండి. మ్యాగీ అయితే ఎప్పుడో తీసుకొచ్చి ఇంట్లో ఉంది. ఇంకా ఇది ఈరోజు చేస్తే అయిపోతుంది అనేసి ఇంకా అది చేద్దామనేసి అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఉడుకుతూ ఉంటుంది అది. ఇంక ఇక్కడైతే నేను నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను కదా, సో దాంట్లోకైతే కొంచెం లెమను అలాగే హనీ అయితే వేసుకున్నానండి. గొంతు నొప్పి లేస్తుందని చెప్పాను కదా, ఈ వేడి నీళ్ళు తాగితే అయితే గొంతు కొంచెం నాకు క్లియర్గా అనిపిస్తుందండి. సో అంత నొప్పిగా ఏం అనిపించదు, తగ్గినట్టు అనిపిస్తుంది. సో మీరు ఎవరైనా గొంతు నొప్పి అలా లేసినప్పుడు అయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళలో హనీ వేసుకొని తాగండి, కొంచెం అయితే సెట్ అయిపోతుంది. నేనైతే అలానే తాగుతున్నాను. ఇంక ఇక్కడైతే ఈ మ్యాగీ అయితే ఉడికిపోయిందండి. సో ఉడకగానే దాన్ని అయితే స్ట్రెయిన్ చేసుకున్నాను. అంటే దాంట్లో ఉన్న వాటర్ అన్నీ తీసేసానండి. నేనైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తానండి మ్యాగీ అయితే. సో నేను ఇది చేస్తూ ఉంటే మా మమ్మీ అయితే ఇంకొక సైడ్ టీ పెట్టుకుంటుందండి. మా మమ్మీ అయితే ఉన్నది, అంటే మొన్న మొన్న అయితే ఉన్నదండి. ఇంకా మా మమ్మీకి కూడా ఫీవర్ వచ్చిందండి. ఎందుకో మొన్న పెళ్ళికి వెళ్ళి వచ్చాము, వచ్చేసరికి మళ్ళీ అట్లా అయిపోయాము అందరం, ఫీవర్ వచ్చినట్టు అయిందండి. అంటే నాకేం లేదు కానీ మా పిల్లలకి మా మమ్మీకే వాళ్ళకైతే బాగా ఎక్కువగానే ఉందండి. సో అసలే ఈ మధ్యలో కరోనా అనేసి అంటున్నారు కదా, ఇదొక భయంగా ఉందండి. కరోనా అంటే ఏం లేదు కానీ నాకు తెలిసి అక్కడ ఐస్ క్రీమ్స్ అక్కడ వాటర్ వల్ల పిల్లలకి అలా అయిందేమో అనిపిస్తుందండి. పిల్లలు అయితే ఐస్ క్రీమ్స్ ఫుల్గా తిన్నారు పెళ్ళిలో, దానివల్లనే ఏమో కొంచెం జలుబులాగా జ్వరంలాగా అయితే ఉంది. ఇంకా సిరప్స్ తీసుకొచ్చి అయితే పోస్తున్నామండి. స్టిల్ ఈ రోజు వరకు అయితే, అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇప్పటికి కూడా పిల్లలకైతే ఫీవర్ తగ్గలేదండి. సో ఈరోజు ఈవినింగ్ వరకైనా హాస్పిటల్కి తీసుకెళ్దామనేసి అనుకుంటున్నాను, తగ్గకపోతే అయితే. ఇంక ఇక్కడ న్యూడిల్స్ చూసారు కదా, అంటే ఇవి మ్యాగీ చూసారు కదండి. ఫస్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని దాని తర్వాత అయితే ఉడికించుకున్న మ్యాగీ వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని పైనుంచి దాంట్లో వచ్చిన మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసి అయితే కలుపుతున్నానండి. ఎందుకో ఈ ప్యాన్ కొంచెం అడగంటినట్టు అయింది. ఇంకా నేను ఇక్కడ మొత్తం మసాలా అయితే ఆ మ్యాగీకి మొత్తం పట్టేటట్టు అయితే పెడుతున్నానండి. ఇంకా మండే కాబట్టి మేము ఎగ్ అలా ఏం తినము. సో పిల్లలకు కూడా ఫీవర్ వచ్చింది, అందుకనేసి ఎగ్ అయితే ఏం వేయలేదండి.
ఓన్లీ ప్లెయిన్గానే మ్యాగీ అయితే చేస్తున్నాను. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మ్యాగీ చేయడం కంప్లీట్ అయిపోయాకైతే పిల్లలిద్దరికీ పెట్టించేసానండి. వాళ్ళైతే తిన్నారు. ఇంకా కొంచెం మా హస్బెండ్ కూడా తినేసి తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఈ మధ్యలో అయితే ఇంకా నేను టైంకి ఒక్క పని కూడా చేయట్లేదండి. ఎందుకో అస్సలు నీరసంగా ఉంటుంది, పని కూడా అస్సలు చేయాలనిపించట్లేదు. ఇంకా ఈ రోజైనా కొంచెం ఎర్లీగా పని చేద్దామనేసి అయితే ఇక్కడ బీరకాయలు ఉంటాయి కదా, అవైతే పీల్ చేసుకుంటున్నానండి. బీరకాయ కర్రీ చేద్దామనేసి. రోజు వంట చేసేసరికి అయితే చాలా లేట్ అయిపోతుందండి. పిల్లలు పడుకోవడం లేట్ అవుతుంది, వీడియో ఎడిటింగ్ పని, సో అవన్నీ చేసుకొని వంట చేసేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా ఆ టైం వరకు మా హస్బెండ్ కూడా ఆల్రెడీ వచ్చేస్తున్నారండి. ఈ రోజు నుంచి అయినా కొంచెం ఎర్లీగా పనులన్నీ చేసుకోవాలి అనేసి అయితే పొద్దున్నే వంట చేసేస్తున్నానండి. ఇంకా వంట చేశాకే ఫ్రెష్ అవుదామనేసి చెప్పాను కదా, పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా మ్యాగీ పెట్టించేసానండి. వాళ్ళైతే తింటున్నారు. మొన్న అంటే సోమవారం రోజైతే వాళ్ళకి ఫీవర్ అలా ఏం లేదండి. పొద్దుట అంటే మా ఫ్రెండ్ వస్తా అనేసి అన్నది. ఇంకా పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నానండి. మధ్యాహ్నం సాయంత్రం నుంచి స్టార్ట్ అయిందండి ఫీవర్ అయితే మండే మండే రోజు. సో ఇంక ఇప్పటికీ ఉందండి. మండే అయితే మార్నింగ్ టైంలో చాలా యాక్టివ్గా ఉన్నారండి పిల్లలిద్దరూ. సో యాక్టివ్గానే ఉన్నారు కదా అనేసి ఇంకా వాళ్ళు అడిగారని మ్యాగీ కూడా చేసి పెట్టానండి. సిక్గా ఉన్నప్పుడైతే అలాంటి ఫుడ్స్ అసలు పెట్టకూడదండి. కాకపోతే నేను మండే రోజు కొంచెం వాళ్ళు బాగానే ఉన్నారు, సో అందుకనేసి పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే బీరకాయలు మొత్తం పీల్ చేసుకున్నాక వాటిని అయితే నీట్గా కడిగేసానండి. ఇంకా వాటర్ పోసి అయితే కడిగి ఇప్పుడైతే వాటిని కట్ చేసుకుంటున్నాను. ఈ బీరకాయలు చూసారు కదండి, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా బీరకాయ ఒక్కటైతే సరిపోదనేసి బీరకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. పెసరపప్పు కూడా ఇంట్లో కొంచెమే ఉంది, సో ఆ కొంచెం పెసరపప్పు అయినా వేసి చేస్తానండి. ఇంకా మా ఫ్రెండ్ కూడా వస్తానని చెప్పింది కదా, సో అందరికీ సరిపోవాలి కదా అనేసి అయితే ఇంకా పప్పు కూడా వేద్దాం అనుకున్నానండి. మా ఫ్రెండ్ని అయితే నేను కలవక చాలా ఇయర్స్ అవుతుందండి. టూ థౌజండ్ సిక్స్టీన్లోనో సెవెంటీన్లోనో కలిసాను. సో మళ్ళీ ఇప్పుడు వస్తుందండి. ఇంకా నేను ఎప్పటి నుంచో రా రా అనేసి అంటే ఇంకా ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది, కలుద్దాం అనేసి అయితే ఇంక ఇప్పుడు మా ఇంటికి వస్తుందండి. సో మా ఫ్రెండ్ వస్తుందనేసి కొంచెం ఎగ్జైట్మెంట్తోనే ఉన్నాను నేనైతే. వంట కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. వంట చేసి ఫ్రెష్ అయితే ఇంకా మా ఫ్రెండ్ వస్తే మా ఫ్రెండ్తోనే టైం స్పెండ్ చేయొచ్చు అనేసి. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ చేయడం అయిపోగానే నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా పిల్లలను కూడా ఫ్రెష్ చేపిచ్చేసానండి. తర్వాత అయితే మొన్న మండే రోజు పెట్టిన వ్లాగ్ ఉంది కదా, ఆ వ్లాగ్ కూడా ఎడిట్ చేసుకున్నానండి. మా ఫ్రెండ్ వచ్చేలోపు పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఆ వ్లాగ్ అయితే యాక్చువల్లీ ఫ్రైడే ఫ్రైడే రోజు పెట్టాల్సిన వ్లాగ్ అండి. ఇంకా ఫ్రైడే పెట్టలే, సాటర్డే పెట్టలే, సండే కూడా పెట్టలేదండి. ఇంకా లాస్ట్కు మండే రోజు అయితే పెడదామనేసి వ్లా అంటే ఆ వ్లాగ్ అయితే ఎడిట్ చేశానండి. సో దాంట్లో అయితే ఇంకా మా హస్బెండ్ గ్రూప్ టూ దాని గురించి అయితే చెప్పాను. వ్యూస్ అయితే బాగానే వచ్చాయండి. నార్మల్ వీడియోస్తో కంపేర్ చేస్తే అయితే చాలామంది అడుగుతున్నారు ఎప్పటి నుండో. సో అందుకనేసి ఆ వీడియో అయితే ఇంకా పోస్ట్ చేస్తానండి. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ అయితే అదే పని మీద తిరుగుతున్నాడండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంకా చాలా ఉంటాయి కదండి, మెడికల్ టెస్ట్ అవన్నీ, వాటి గురించి అయితే తిరుగుతున్నాడు.
సో, ఆ వీడియోలో కూడా అడిగానండి నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్‌కి ఏమేమి కావాలి అనేసి, ఒక వీడియో చేయాలా అనేసి. ఎక్కువ మంది అయితే ఏం రెస్పాండ్ అవ్వలేదండి. ఒక్కరు అలా మెసేజ్ పెట్టారు. సో, అందుకనేసి ఇంకా మా హస్బెండ్ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపట్లేదండి చేయడానికైతే. ఇంకా కొంతమంది చాలామంది అంటే ఒక పది పదిహేను మంది అడిగినా కానీ చేదును కానీ ఒక్కరే అడిగారు కదా! సో, వాళ్ళకి డైరెక్ట్‌గా మెసేజ్ కూడా చేయొచ్చు అనేసి అయితే అన్నారండి. ఇంకా చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ రోజులలో దాని గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు అనేసి కూడా అన్నారు. ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే పప్పు కొంచెమే ఉంటే ఆ పప్పు వేసి మిగతాదైతే ఇంకా బీరకాయ ముక్కలే ఇస్తానండి. వేసి అయితే ఇంకా మొత్తం ఒకసారి కలిపేసాను. కలుపుతూ అయితే మా ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతున్నానండి, ఎక్కడి వరకు వచ్చావు ఏంటి అనేసి. ఇంకా తనతో మాట్లాడుకుంటూ అయితే కర్రీలో కొంచెం వాటర్ ఎక్కువగానే పోసానండి. సో, ఇంటికి ఎవరైనా వస్తున్నప్పుడే మనం చేసే వంట కానీ ఏదైనా కానీ ఇంకా ఎక్కువ శ్రద్ధతో చేస్తాం కదా, అప్పుడే ఫెయిల్ అయిపోతుందండి. నార్మల్గా చేస్తేనే మంచిగా వస్తుంది. సో, ఈరోజు అయితే కొంచెం వాటర్ ఎక్కువైపోయాయి, ఎలా ఉంటుందో ఏమో అనుకున్నానండి. కాకపోతే ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు ఉడికిచ్చేసాను. సో, కర్రీ అయితే చాలా టేస్టీగానే వచ్చిందండి. బీరకాయ పప్పు ఇంకా మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. సో, ఇక్కడ చూసారు కదండి, వాటర్ అయితే ఇక్కడే నేనైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. యాక్చువల్లీ బీరకాయ పప్పులో అయితే చాలా తక్కువ వాటర్ పడతాయండి. నేనైతే మాట్లాడుకుంటూ కొంచెం వాటర్ అయితే ఎక్కువగానే వేసాను. ఇంకా దాన్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి ఆ నీళ్ళు మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికిచ్చేసానండి. ఒక సైడ్ ఆ కర్రీ ఉడుకు అంటే ఉడుకుతూ ఉంటే ఇంకో సైడ్ రైస్ కూడా పెట్టేశానండి. ఇవి రెండు ఉడకడానికి ఎలాగో టైం పడుతుంది కదా అనేసి ఈ గ్యాప్లో అయితే వెళ్ళి పిల్లలిద్దరికీ స్నానాలు కూడా చేపించేసానండి. వాళ్ళైతే కొంచెం ఆ మ్యాగీ ఇష్టంగానే తిన్నారు. తిన్నాక ఇంకా కొంచెం పాలు పోస్తే తాగేసి స్నానాలు అయితే చేశారండి. పడుకోమంటే మాత్రం పడుకోవట్లేదు. సో, మా ఫ్రెండ్ వస్తుందని చెప్పాను కదా, వాళ్ళకు కూడా అర్థమైపోయిందండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ?
ఇంకా సో వాళ్ళు కూడా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు.
సో ఇంకా నేనైతే ఈరోజు మా ఫ్రెండ్ వస్తా అన్నదండి మా ఇంటికి. సో మా ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. బస్ స్టాప్లో అయితే దిగింది. సో ఇంక ఇప్పుడు దగ్గర వరకు అయితే రావచ్చండి. మా హస్బెండ్ పంపించాను తీసుకురమ్మనేసి. సో మా డిగ్రీ ఫ్రెండ్ కలవక కూడా చాలా ఇయర్స్ అవుతుంది. అసలు మా ఫ్రెండ్ మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు నేను కలవలేదండి. సో తనకి మ్యారేజ్ అయింది, ఇద్దరు బాబులు. ఇంకా ఫోన్లో మాట్లాడుకోవడం అలానే కానీ నార్మల్గా ఇట్లా డైరెక్ట్గా మీట్ అవ్వడం అయితే ఇదే అండి చాలా సంవత్సరాల తర్వాత. సో I'm feeling excited మా ఫ్రెండ్ కోసం అయితే. మా ఫ్రెండ్ ఎలా చేంజ్ అయింది, ఇంకా నేను ఎలా చేంజ్ అయ్యాను, నన్ను చూసి మా ఫ్రెండ్ ఎలా ఫీల్ అవుతుంది, నేను మా ఫ్రెండ్ని చూసి ఎలా షాక్ అవుతాను అనేసి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. కెమెరా పట్టుకొని ఇక్కడ ఎండ కొడుతున్నా కూడా నిలబడ్డానండి మా ఫ్రెండ్ కోసం అయితే. సో తను రాగానే క్యాప్చర్ చేద్దామనేసి మీకు కూడా అయితే చూపిస్తాను. సో తనకి వీడియోలో కనిపించడం ఇష్టమో లేదో, సో కాకపోతే వీడియో అయితే షూట్ చేస్తాను. తనకు నచ్చితే పెడతాను, లేదంటే లేదో. ఒక క్లిప్పింగ్ అయినా మీకోసం చూపిస్తానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇప్పుడైతే వస్తుంది. ఇక్కడ కార్ వస్తుంది చూడండి. ఆగు ఎత్తుకుంటా, వస్తుంది.
ఇంకా చూసారు కదండి, మా ఫ్రెండ్ అయితే వచ్చిందండి. వాళ్ళ బాబుని తీసుకొని వచ్చింది. సో మా హస్బెండ్ మా బాబు అయితే ఇద్దరు వెళ్ళారు తీసుకురావడానికి అయితే. ఇంకా అక్కడ మా ఫ్రెండ్ అయితే మా పిల్లల కోసం బిస్కెట్స్ తీసుకొని వచ్చిందండి. సో వాళ్ళ బాబు చూడండి ఇంకా రావడంతో ఇంట్లోకి అయితే పరిగెత్తేసాడు. ఇంకా మేమైతే ఇది ఆఫ్టర్నూన్ టైం అండి. మా ఇంకో ఫ్రెండ్ కూడా ఇక్కడే ఉంటుంది లోకల్లో అయితే. సో లంచ్ చేసాము. లంచ్ చేసాకైతే ఇంకా మా పిల్లలిద్దరూ పడుకున్నారండి. వాళ్ళు పడుకున్నారు కదా అనేసి మేమైతే వెళ్తున్నాము. ఇద్దరు పిల్లల్ని తీసుకొని మళ్ళీ వెళ్ళడం అంటే ఎందుకు ఇబ్బంది అవుతుంది అనేసి వాళ్ళని పడుకోబెట్టేసి మమ్మీ ఉంది కదా ఎలాగో ఇంకా మేము ముగ్గురం అయితే వెళ్తున్నామండి. కాకపోతే చాలా దూరం నడిచామండి. ఆటో అయితే అస్సలు దొరకలేదు. చాలాసేపు నడుచుకుంటూ వెళ్ళాము. కాకపోతే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ నడుచుకుంటూ వెళ్ళామండి. ఇంకా నడిచినట్టే అనిపించలేదు. తినే అండి మా ఫ్రెండ్. ఇంకా అంటే నన్ను అది డైలీ వీడియోస్లో అలా చూస్తుంది కదా, సో నన్ను చూసి పెద్ద ఎగ్జైట్ ఏం అవ్వలేదు. నాకు కూడా పెద్ద ఎగ్జైట్మెంట్ ఏం అనిపించలేదండి. ఎందుకంటే ఎప్పుడూ చూసినలానే అనిపించింది. సో డైలీ మాట్లాడుకుంటాం కదా ఫోన్లో అయితే. కాకపోతే కొంచెం ఎంతైనా ఆ ఫీలింగ్ ఉంటుంది కదండి, డైరెక్ట్గా కలిసినప్పుడు చాలా ముచ్చట్లు పెట్టుకున్నామండి మేమైతే. సో అప్పటి మెమరీస్ అన్నీ మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నాము. నేనైతే ఫ్రెండ్స్తో గడపడానికి ఎక్కువ ఇష్టపడతానండి. సో చాలాసార్లు వీడియోస్లలో కూడా చెప్పాను. ఇంక ఇక్కడైతే ఆటో దొరకట్లేదు అనేసి ఆగామండి. ఇంకా ఫైనల్గా అయితే ఒక ఆటో దొరికిందండి. చాలా దూరం నడిచాము. నడిచి నడిచి ఇంకా కాలు నొప్పి పెట్టి అక్కడ ఆగాము. సో ఫైనల్గా అయితే ఒక ఆటో దొరికిందండి. ఇంకా ఈ ఆటోలో ఎక్కైతే వెళ్తున్నాము. సో మా ఫ్రెండ్ వాళ్ళు ఇంకో ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళు మేము కలిసి గ్రౌండ్కి వెళ్ళే వాళ్ళం. సో ఇప్పుడు వెళ్తున్నామండి. తను కూడా నా డిగ్రీ ఫ్రెండే. సో నేను కలుస్తున్నాను కానీ ఇప్పుడు మా వచ్చిన మా ఫ్రెండ్ కలవలే కదండి. సో అందుకనేసి అదైతే ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అనేసి వచ్చిందండి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళది కూడా మేము ఉండే దగ్గరనే. సో ఇంకా మమ్మల్ని కలిసినట్టు ఉంటుంది, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు కూడా ఉంటుంది కదా అనేసి ఇంకా మేము ఎప్పటి నుంచో రమ్మంటున్నామండి. ఫైనల్గా అయితే ఇప్పుడు వచ్చింది. ఇంకా వాళ్ళ చిన్న బాబుని ఇంటి దగ్గర వదిలిపెట్టి పెద్ద బాబుని తీసుకొని వచ్చిందండి. సో దీన్ని చూడండి ఇంకా ఎలా చేస్తున్నాడో. మేమైతే రోజు లూడో ఆడతాము. సో ఇంకా మా అంటే ఈ బాబుకు కూడా మేమైతే బాగా తెలుసండి. నవ్యక్క నవ్యక్క అని అయితే ఎంత క్యూట్గా పిలుస్తున్నాడో. నాకైతే నవ్యక్క అని పిలిచిన ప్రతిసారి అయితే ఫుల్ హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చాము మా ఫ్రెండ్ దగ్గరికి అయితే. సో దాన్ని వీడియోలో చూపించొద్దు అనేసి అలా అది చూడండి ఫేస్కి ఎలా పెట్టుకుంటుందో. సో నువ్వు అలా పెట్టుకుంటే అందరు నిన్నే స్పెషల్గా చూస్తారు అంటే ఇంకా నార్మల్గా చూస్తూ ఉందండి. ఇంకా మేము ముగ్గురం కలిసి అయితే ఒక టూ త్రీ అవర్స్ మంచిగా టైం స్పెండ్ చేసామండి. ఫుల్గా ఫొటోస్ దిగాము. సో ఆ ఫొటోస్ అన్నీ నేనేమి ఇక్కడ యాడ్ చేయట్లేదండి. ఎన్ని ఫొటోస్ దిగాము అసలు అన్నీ, అంటే అప్పటి మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకుంటూ అయితే ఇంకా ఫుల్గా కుళ్ళు జోకులు వేసుకుంటూ అలా ఇలా అయితే ఇంకా టైం స్పెండ్ చేసామండి. ఇంకా మా మేము అంటే మా మా పిల్లలు కూడా సేమ్ ఏజ్ గ్రూపే అండి. ఇంకా మేము మా ముచ్చట్లు పెట్టుకుంటే పిల్లలు అయితే కాసేపు ఆడుకుంటున్నారు, కాసేపు కొట్టుకుంటున్నారండి. ఇంకా సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళే కాబట్టి పడట్లేదు ఒకరికొకరికి అయితే. సో ఇంకా మేము ఫొటోస్ దిగుతూ ఉంటే వాళ్ళైతే ఫుల్గా మమ్మల్ని ఫొటోస్ దిగకుండా చేస్తున్నారండి. ఇంకా నేనైతే మా తమ్ముడిని ఫోన్ చేసి పిలిచాను, ఇంకా ఫొటోస్ దింపడానికి రా అనేసి అంటే వాడైతే వచ్చాడండి. సో మా పిన్ని కొడుకు వాడు కూడా ఇక్కడే ఉంటాడు, అందుకనేసి ఇంకా తనైతే వచ్చాడు. వచ్చి ఇంకా మమ్మల్ని ముగ్గురిని అయితే టెర్రస్ పైన అలా చాలా పిక్చర్స్ అయితే తీసాడండి. చాలా హ్యాపీగా అనిపించేసింది. సో ఇంక ఇక్కడైతే నేను వీడియో పెట్ట అంటే వీడియో తీయడానికి ఎక్కడ ఫోన్ పెట్టడానికి ఏం లేదండి. సో అందుకనేసి ఒక దగ్గర అయితే కొంచెం ఒకటి ఇట్లా అడ్డుగా పెట్టేసి అక్కడ ఫోన్ పెట్టేసి వచ్చానండి. వచ్చి ఇక్కడైతే నేను మా ఫ్రెండ్ సోఫాలో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. మా ఇంకో ఫ్రెండ్ చెప్పాను కదా, సో ముగ్గురం ఫొటోస్ దిగామనేసి ఇంకా అది నైటీ మీద ఉందనేసి రెడీ అవుతా అనేసి వెళ్ళిందండి. సో అది వెళ్తే మేమైతే ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నామండి. ఇంకా మా లోపలైతే అంటే నార్మల్గా ఇప్పుడు పెళ్ళయింది, పిల్లలు పుట్టారు కదండి, కొంచెం కూడా చేంజ్ ఏం లేదండి. అంటే ఫ్రెండ్స్ కలిసినప్పుడు అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలానే ఉందండి మా బిహేవియర్ అయితే. నార్మల్గా మనం ఒక్కలం ఉన్నప్పుడైతే అలా ఉండదు. కాకపోతే ఇంకా ఫ్రెండ్స్ కలిసినప్పుడైతే మళ్ళీ ఆ ఏజ్కి వెళ్ళిపోతాం కదండి. సో ముగ్గురం కలిసి ఇక్కడ చూడండి ఎన్ని రకాలుగా ఫొటోస్ దిగుతున్నామో, కొత్త కొత్తగా ట్రై చేస్తున్నామండి ఎలా దిగితే బాగా వస్తుంది అనేసి. ఇంక ఇక్కడ నేను హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాను. సో వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారండి. ఇంకా వాళ్ళకు కూడా నా వీడియోస్ చూసి చూసి అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడ వరకు అయితే ఆ రోజు వ్లాగ్ షూట్ చేశానండి. ఇంకా ఆ రోజు అయితే ఈవినింగ్ మేమందరం గ్రౌండ్కి కూడా వెళ్ళామండి. ఆ క్లిప్పింగ్స్ కొన్ని ఉండే కానీ ఇంకా నా ఫోన్లో లేవు. సో అందుకనేసి యాడ్ చేయట్లేదండి. నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోస్లలో అయితే యాడ్ చేస్తాము. మా పిల్లలు కూడా ఫుల్గా ఆడుకున్నారండి. సో ఇంకా ఇదైతే అంతకు ముందు రోజు వ్లాగ్ అండి. ఆ రోజు అయితే కునాఫా చేద్దామనేసి ఇంకా మా హస్బెండ్తో అయితే అన్నీ తెప్పించేసాను. ఈ సన్న సేమియా అయితే ఆల్రెడీ ఇంట్లో ఉందండి. ఒకటేమో రోస్టెడ్, ఒకటేమో నార్మల్ది ఉందండి. సో ఇంకా మిగతాయి ఉంటాయి కదా పిస్తా, ఇంకా కొన్ని కావాల్సినవి అయితే అవి మా హస్బెండ్తో తెప్పించేసానండి. మా దగ్గర అయితే చీజ్ కూడా నార్మల్దే దొరికింది. సో దీంట్లోనేమో మొజరిల్లా చీజ్ వేస్తారండి, అది దొరకలేదు, నార్మల్ చీజే దొరికింది. సో ఏదైతే అది ట్రై చేద్దామనేసి అయితే తెప్పించానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇవే అండి పిస్తా. సో అలాగే చీజ్ క్యూబ్స్ అండి. ఇంకా నేనైతే ఈ కునాఫా రెసిపీని యూట్యూబ్లోనే చూసాను. చాలా ఈజీగా అనిపించిందండి. కాకపోతే చూసినప్పుడు చాలా ఈజీగా అనిపించింది కానీ చేసేటప్పుడు మాత్రం అంత ఈజీగా ఏం అనిపించలేదండి, కొంచెం కష్టంగానే అనిపించింది. ఇంకా దీనికి కావాల్సిన బటర్ కూడా నేనైతే ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నానండి. సో మొన్నటి నుంచి చేద్దాం అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ రిజల్ట్ వచ్చినప్పుడు చేద్దామనేసి అనుకున్నాను, కానీ అనుకోకుండా ఆ రోజు చాక్లెట్ చేశాను కదండి, కునాఫా చాక్లెట్. ఇంకా ఆ రోజే రిజల్ట్ వచ్చింది. ఇంకా ఇదైతే ప్రిపేర్ చేయలేదండి. సో మా హస్బెండ్ ఇంకా చేస్తా అన్నావు కదా ఏమైంది చెయ్యవా అనేసి అంటే ఇంకా సండే రోజు అయితే ఇది ప్రిపేర్ చేశానండి. ఇంక ఇక్కడ చూసారు కదా పిస్తా ఉంటుంది కదా, దాన్ని అయితే నేను కొన్ని తీసుకొని మిక్సీలో అయితే కొంచెం బరకగా పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఇంకొక గిన్నె తీ అంటే బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి అయితే ఈ సేవియా ఉంటుంది కదండి, ఇది మొత్తం అయితే వేసుకుంటున్నానండి. దీన్ని అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలండి. సో దీన్ని రోస్టెడ్ తీసుకోవచ్చు, నార్మల్ది తీసుకోవచ్చు అండి. రోస్టెడ్ అయితే కొంచెం తొందరగా అయిపోతుంది కునాఫా, ఇది రోస్టెడ్ కాదు కదా. సో దీన్ని అయితే మళ్ళీ దాంట్లో అంటే బటర్లో కలిపి పెట్టామనుకో రోస్ట్ అయినట్టు అయి చాలా టేస్టీగా ఉంటుంది అనేసి అయితే నేను ప్లెయిన్దే తీసుకున్నానండి. ఇంకా దీన్ని అయితే ఇట్లా చిన్న చిన్నగా అయితే ముక్కలుగా చేస్తున్నానండి. ఇది మొత్తం కుచ్చుకుంటుందండి చేతులకైతే. ఇంకా మొత్తానికైతే దీన్ని చూసారు కదా ఎలా చేశానో. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి, నాకు ఎక్కువ అనిపించింది. కొంచెం తక్కువ తీసుకుంటే బాగుండేది అనిపించిందండి. నాకేమో కొంచెం తక్కువ తీసుకుంటే ఏమో సరిపోతుందో సరిపోదో అన్నట్టయితే ఎక్కువ తీసుకున్నాను. సో ఇంక ఇక్కడ కూడా ఒక మిస్టేక్ చేశానండి. పాలు కూడా కొన్నే తీసుకోవాలి, ఒక కప్పు వరకు. నేనేమో కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి కావచ్చు అనేసి ఆ వీడియోలో చూసాను కానీ అంత గుర్తులేదండి. ఇంకా హాఫ్ లీటర్ వరకు అయితే తీసుకున్నానండి. అదొక మిస్టేక్ నేను చేసింది అయితే. సో మీరు అలా చేయకండి, కొన్ని పాలే తీసుకోండి. ఇంక ఇక్కడ ఈ పాలలో అయితే ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, పాల పైన మీగడ, సో ఆ ఫ్రెష్ క్రీమ్ తీసుకొని కొంచెం వేసుకున్నానండి. అలాగే కొంచెం కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకున్నాను. ఇంకొక త్రీ స్పూన్స్ వరకు అయితే షుగర్ కూడా వేసుకుంటున్నానండి దీంట్లోకైతే. ఇంకా తర్వాత అయితే ఒక టూ స్పూన్స్ వరకు అయితే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, సో కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను. ఇంకా అన్నీ కరెక్ట్గానే వేసుకున్నాను, కానీ పాలే కొంచెం ఎక్కువగా వేసుకున్నానండి. పాలు కొంచెం తక్కువగా వేసుకుంటే అయిపోతుండే. ఇది మొత్తం థిక్గా పేస్ట్ వచ్చే వరకు, అంటే థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే స్టవ్ మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. ఇది కలపకుంటే ఏంటంటే ఉండలు కట్టేస్తుందండి. కార్న్ఫ్లోర్ మనం వేసాం కదా, చీ వేసాం కదా, సో దానివల్ల ఇంకా ఇది మొత్తం కలుపుతూ ఉన్నానండి. నాకైతే చాలా టైం పట్టిందండి ఇది మొత్తం దగ్గరికి రావడానికి. అసలు ఏంటి ఇంత టైం పట్టిందని చూస్తే మళ్ళీ ఒకసారి నేను యూట్యూబ్లో చూసిన వీడియో చూస్తే అప్పుడు అర్థమైంది, నేనైతే మిల్క్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను అనేసి. మీరు చేసినప్పుడైతే మిల్టో మిల్క్ ఒక కప్పు తీసుకోండి. సో ఇంత ఎక్కువైతే అవసరం లేదు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇదైతే కొంచెం కొంచెం తిక్కుగా అవుతుందండి. దీన్ని అయితే నేను కలుపుతూనే ఉన్నాను. ఇంకా మొత్తం దగ్గర పడే వరకు అయితే కలుపుకోవాలండి. మనం కొంచెం తీసుకుంటే చాలా టైం ఏం పట్టదు. ఇంక ఇక్కడ నేను చేస్తూ ఉంటేనే కరెంట్ కూడా పోయిందండి. సో ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని అయితే ఇంకా చేసేస్తున్నాను. మా హస్బెండ్ ఏమో ఇంకా నేను ఇది తొందరగా అయిపోయే రెసిపీ అని చెప్పాను. సో అడుగుతూనే ఉన్నారండి, ఏమైంది, అయిందా అయిందా అనేసి. ఇంక ఇక్కడైతే నేను చీజ్ క్యూబ్స్ కూడా వేసుకున్నానండి. సో వాళ్ళు అంటే మా హస్బెండ్ పిల్లలు ఒకవైపు అడుగుతూ ఉన్నారు. ఇదేమో చాలా లేట్ అయిపోయిందండి రెసిపీ చేయడానికైతే. సో నేను చేసిన మిస్టేక్ వల్లనే అది లేట్ అయిపోయింది. ఇంకా అది మొత్తం దగ్గర పడిపోయాకైతే తీసి పక్కన పెట్టేశానండి. దాని తర్వాత అయితే నేను షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇంకొక బౌల్లో కొంచెం షుగరు అలాగే కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని అయితే ఇంకా దీన్ని మొత్తం సిరప్లా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీంట్లో అయితే కొంచెం ఇలాచీ కూడా వేసుకున్నాను. నార్మల్ మనం గులాబ్ జామున్ పాకం ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుందండి. సో ఫైనల్గా అయితే దీంట్లోకి కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఎందుకంటే గడ్డ కట్టకుండా ఉండడానికి. సో ఇంకా నిమ్మరసం యాడ్ చేసుకొని దించి అయితే పక్కన పెట్టేశానండి. ఈలోపు అయితే ఈలోపు అయితే ఈ కునాఫా కొంచెం చల్లారిపోయినట్టు అయ్యి కొంచెం దగ్గరకు వచ్చినట్టు అయిందండి. దీంట్లో అయితే కొంచెం నేను వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకున్నాను, మంచి ఫ్లేవర్ ఉంటుందనేసి. ఇంకా ఇందాక మొత్తం క్రష్ చేసి పెట్టుకున్న సేవియా ఉంది కదండి, దాంట్లోకి అయితే బటర్ వేసుకొని మొత్తం ఇలా అయితే కలుపుకుంటున్నానండి. బటర్ అయితే సేమియా మొత్తానికి అంటాలండి, ఎక్కడ కూడా ఖాళీగా ఉండొద్దు. ఈ సేవియా మొత్తం దగ్గరికి ఒక ముద్దలాగా అయ్యేటట్టు అయితే మొత్తం బటర్తో అయితే దీన్ని కలుపుకోవాలండి. సో ఇంక ఇక్కడే నేను చెప్పాను కదా, సేవియా నాకు కొంచెం ఎక్కువగానే అయిందండి. దానివల్లనే నాకైతే ఈ రెసిపీ కొంచెం అటు ఇటుగా వచ్చింది. ఇంకా ఫైనల్ అవుట్పుట్ అయితే మీరే చూస్తారు. ఇంక ఇక్కడ చూసారు కదా, అది మొత్తం కలిపెట్టుకున్నాకైతే ఇక్కడ ఒక మందపాటి గిన్నె తీసుకొని దానికి కూడా మళ్ళీ కొంచెం అడుగున బటర్ అప్లై చేశానండి. ఇంకా దానిపైన అయితే మళ్ళీ సేవియా ఉంటుంది కదా, అదైతే వేస్తున్నానండి. సో అది కొంచెం వేసుకొని ఇంకా దాన్ని మొత్తం అయితే ఇట్లా మన ఇదేంటి స్మాషర్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఇంకా మొత్తం అదుముకున్నట్టు చేసుకోవాలండి గట్టిగా అయితే. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదైతే మొత్తం ఇట్లా అయితే అనుకోవాలండి. సో ఇంకా దీనిపైనుంచి అయితే మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదండి చీజ్ కునాఫాకు సంబంధించింది. సో చీజ్ వేసి చేసుకున్నది అయితే దీనిపైనుంచి వేసుకోవాలండి. సో మనం కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, కునాఫా అయితే చాలా బాగా వస్తుంది. సో ఇంక ఇక్కడ ఇది చూసారు కదా, నాది కొంచెం పల్చగా అయిపోయిందండి. సో మీకైతే కొన్ని పాలే యాడ్ చేసుకుంటారు కాబట్టి థిక్ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. సో ఇంక ఇది మొత్తం అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా మనం కార్నర్స్కి అయితే వేసుకోవద్దండి, కాకపోతే ఇది లూజ్గా ఉండి కొంచెం కార్నర్స్కి అయితే వెళ్ళిపోతూ ఉంది. ఇంకా దీనిపైనుంచి అయితే మళ్ళీ నేను కొంచెం చీజ్ అయితే గ్రేట్ చేసి వేసుకున్నానండి. ఇంకా దానిపైన అయితే మళ్ళీ మనం పౌడర్ చేసి పెట్టుకున్న పిస్తా ఉంది కదండి, సో ఆ పిస్తా పౌడర్ కూడా కొంచెం అయితే వేసుకున్నానండి. సో ఇంకా చీజ్ కునాఫా అంటే ఇట్లా చీజ్ అయితే మంచిగా మనకు పిజ్జాలో ఎట్లా వచ్చిందో సాగినట్టు అలా వస్తుందండి. కాకపోతే నాకు అలా రాలేదు. సో చెప్పాను కదా ఇది మోజరిల్లా చీజ్ కాదండి. ఇంకా దీనిపై నుంచి కూడా నేను మళ్ళీ కొంచెం అయితే అది వేసానండి మిల్క్ది. సో వేసేసి పైనుంచి అయితే మళ్ళీ కొంచెం పిస్తా అదే పౌడర్ అయితే వేసుకొని ఇంకా దానిపైనుంచి అయితే ఈ సేవియా వేసుకుంటున్నానండి. సో వేసుకొని అయితే పైది అది కనిపించకుండా నార్మల్గా మనం వేసుకున్న మిల్క్ ఉంది కదా అది కనిపించకుండా అయితే మొత్తం కవర్ చేసుకున్నానండి. ఇంకా దీన్ని అయితే నేను మళ్ళీ ఏమంటే దాన్ని ఉంది కదండి పప్పు గుత్తి లాంటిది, దాంతో అయితే అనకుండా నార్మల్గా మొత్తం ఇట్లా సర్దుకున్నానండి. సర్దుకొని అయితే దీన్ని ఆల్రెడీ స్టవ్ మీద నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. సో ఆ ప్యాన్ మీద అయితే దీన్ని పెట్టేశానండి. పెట్టయితే ఇంకా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. యాక్చువల్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల నాకు చాలా లేట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఇది కొంచెం మిగిలిపోయిందండి. దీన్ని ఐస్ క్రీమ్లా చేద్దాం అనేసి అయితే నేను దాంట్లోకి మళ్ళీ కొంచెం పిస్తా పొడి యాడ్ చేసి దీన్ని ఒక గిన్నెలో వేసి నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. స్టిల్ అది ఇప్పటికి కూడా తినలేదండి, అలానే ఉంది. ఎందుకో తినబుద్ధి కాలేదండి, ఇంకా దాన్ని అయితే పడేయాలి. ఇంక ఇక్కడ చూసారు కదండి, మళ్ళీ దాన్ని ఇంకొక సైడ్కి తిప్పుకోవడానికైతే ఈ ప్యాన్ తీసుకున్నానండి. ఈ ప్యాన్ కూడా మొత్తం అయితే ఇట్లా బటర్ అప్లై చేసుకుంటున్నానండి. నేనైతే ఇంకా దాన్ని సిమ్లో పెట్టేశానండి. సిమ్లో పెట్టేసరికి నాకైతే ఎంతసేపటికి కూడా అది ఏం కలర్ చేంజ్ అయినట్టు అనిపించలేదండి. ఆ ప్యాను అంటే మందంగానే ఉంటుంది, అలాగే ఆ గిన్నె కూడా మందంగానే ఉంటుందండి. రెండు పల్చటి అనుకో మనం కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. మందంగా ఉండేసరికి నేను సిమ్లో పెట్టేసరికి నాకు చాలా టైం పట్టిందండి. ఇంకా నేను చాలాసేపు చూసి చూసి ఇంకా అయినట్టుందనేసి దీన్ని అయితే మొత్తం రివర్స్ చేసుకున్నానండి. ఇంకా రివర్స్ చేసుకునేసరికి అదైతే నాకు ఏం అవ్వలేదండి. మీకు కనిపిస్తుంది, ఇంకా నేను తర్వాత చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడైతే అయిందనుకుని అయితే మొత్తం ఈ ప్యాన్ మీదకి రివర్స్ చేసుకున్నానండి. ఇంకా రివర్స్ చేసుకునేసరికి అడుగున మొత్తం ఇంకా ఏం ఫ్రై అవ్వలేదండి. అడుగుది అడుగునే అలానే ఉంది గిన్నెకి. సో అది అలానే ఉండి మిగతాదైతే ఊడిపోయిందండి. దీన్ని తీయడమే పెద్ద టాస్క్ అండి, కొంచెం జాగ్రత్తగా తీయాలి దీన్ని అయితే. ఇంక ఇక్కడ తీసేటప్పుడు అయితే ఆల్రెడీ కొంచెం అంటే దీనిపైన కరెక్ట్గానే వచ్చింది, అటు ఇటు ఏం కాలే, కానీ ఇంకొక దాని మీద తీసేటప్పుడు అయితే కరెక్ట్గా రాలేదు. సో ఇంక ఇక్కడ కింద పడిపోయిందండి తీస్తుంటేనే, అదైతే మొత్తం కొంచెం పడిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా అడుగునైతే కొంచెం ఫ్రై అయినట్టు అయిందండి, కాకపోతే అది అడుగుంది అడుగునే అతుక్కుపోయింది. సో ఇంక ఇప్పుడు ఈ ప్యాన్ మీద అయితే పెట్టుకున్నాను కదా! సో, ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ప్యాన్ మీద పెట్టుకున్నదైతే మంచిగా వచ్చిందండి. దీన్ని అయితే మంచిగా ఇట్లా సర్దుకుంటున్నానండి. మొత్తం అటు ఇటుగా అంటే కొంచెం అటు ఇటు అయిపోయింది కదా! సో, అందుకనేసి దీన్ని అయితే మంచిగా సర్దుకుంటున్నానండి. సర్ది అయితే మంచిగా కాసేపు ఫ్రై చేసేసాను. ఫ్రై చేసి దీన్ని మళ్ళీ ఇంకొక ప్లేట్ మీదకి షిఫ్ట్ చేశానండి. ఎందుకంటే ఇది ఇంకొక సైడ్ ఎక్కువగా ఫ్రై అవ్వలేదు కదండి. సో, అందుకనేసి మంచిగా కలర్ రావాలండి. కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేనేమో కొంచెం ఆత్రం ఆగక ముందే టర్న్ చేసుకున్నాను. సో, అందుకనేసి ఎక్కువగా ఫ్రై అవ్వలేదు. ఇంక ఇప్పుడు ఒక సైడ్ ఫ్రై అయిందనేసి ఇంకొక ప్లేట్ మీదకి అయితే షిఫ్ట్ చేసుకున్నామండి. సో, ఇప్పుడు చూసారు కదా ఇది ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. ఇంక ఇట్లాంటి నార్మల్ ప్లేట్ తీసుకున్నానండి. ఈ ప్లేటే బెటర్ అనిపించిందండి నాకైతే. ఇంక ఇప్పుడు కూడా కాసేపు అయితే మళ్ళీ ఫ్రై చేసుకున్నాను. ఆ ప్లేట్కి కూడా నేనైతే బటర్ అప్లై చేశానండి లైట్గా అయితే. సో, ఇంక ఇప్పుడైతే ఈ ప్లేట్ మీద చేశాక కరెక్ట్గా వచ్చిందండి కునాఫా అయితే. అసలు చూడడానికి కూడా చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా పర్ఫెక్ట్గా చేస్తే ఇంకా మంచిగా కనిపించేదండి. సో, ఇంక ఇప్పుడైతే దీన్ని మళ్ళీ ఆ ప్లేట్లో నుంచి ఇంకో ప్లేట్లోకి తీసుకున్నానండి. బోల్ అయితే మామూలుగా పడలేదండి నేను చేసే చేసుడికైతే. ఇంకా దీనిపై నుంచి షుగర్ సిరప్ ఉంటుంది కదండి, అదైతే వేసుకుంటున్నానండి. వేసుకొని అయితే ఇంకా దీన్ని కట్ చేసుకొని తినేయడమే అండి. అసలు ఎంత టేస్టీగా ఉందో అండి కునాఫా అయితే. అసలు అంతసేపు కష్టపడ్డదానికి వర్త్ అనిపించిందండి నాకైతే. కాకపోతే ఇంకా మంచిగా చేయాల్సి ఉండే నేను, నా మిస్టేకే అండి. అంటే ఫస్ట్ టైం కదా, కొంచెం నాకు కూడా టెన్షన్ టెన్షన్గా ఉండే అండి. ఒక సైడ్ ఏమో మా వాళ్ళు ఇంకా కాలేదా ఇంకా కాలేదా అనేసి వాళ్ళు టెన్షన్ పెట్టుడు. మొత్తానికైతే కునాఫా అయితే ఇలా వచ్చిందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంకా నేనైతే ఈరోజు కునాఫా తయారు చేశానండి. ఇదైతే వీడియోలో చూసినంత ఈజీ అయితే అస్సలు కాదండి. వామ్మో, నాకైతే చాలా ఇబ్బంది అయిందండి ఇబ్బంది అయిందండి చేయడం అయితే. సో ఇంకా అన్నీ వేసాను కానీ ఫైనల్గా ఏంటి ఇక్కడ పిస్తా ఉంటుంది కదండి, అది వేయడమే మర్చిపోయాను. ఒక్క నిమిషం వేస్తాను.
ఇంకా పిస్తా అయితే వేసానండి. వేసి అయితే ఇంకా టేస్ట్ కూడా చేశాను. మా పిల్లలు అస్సలు ఆగట్లేదండి. సో అందుకనేసి వాళ్ళకైతే ఫస్ట్ ఇచ్చేసానండి. తర్వాత అయితే నేను తిన్నాను. ఇంకా మా హస్బెండ్కి కూడా పెట్టానండి, తనకు కూడా చాలా నచ్చింది. ఇంక ఇక్కడ డైరెక్ట్గా మాట్లాడాను కానీ పిల్లల డిస్టర్బెన్స్ చాలా ఉందండి. ఇంకా నేను కూడా మాట్లాడుతుంటే ఎందుకో నత్తి నత్తి పోతుంది. సో అందుకనేసి ఇంకా నేనైతే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. సో కునాఫా అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఏమైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ట్రై చేయండి. కాకపోతే చూసినంత ఈజీ అయితే కాదండి, కొంచెం కష్టమే చేయడం అయితే. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.